ఉంది కదా, చేసిండు కదా.
ఈ road Satyanarayana colony road number eight ఆపోజిట్లో ఉన్నది.
పైన ట్యాంక్ అంట.
ఈ రోడ్డుకి గత పది సంవత్సరాలు బట్టి ఈ గుంతలు ఇట్లానే ఉన్నాయి.
డ్రైనేజ్ చేసిపోయిండట.
ఈ గుంతల వల్ల బండ్లు పడిపోయి, బండ్లు, కార్లు, కార్ల యొక్క బండ్లు ఇవన్నీ పడిపోయి ప్రజల యొక్క ప్రాణాలు కూడా పోతున్నాయి.
పంపించి చేసిండు కదా కంప్లీట్.
అదిగాక సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు స్కీమ్లో ఈ యొక్క రోడ్డు వైడింగ్ చేపడుతున్నారు.
డ్రైనేజ్ చేసి
ఈ రోడ్డు వైపు చే చేపడితే చేపట్టి గత మూడు మూడు నెలలుగా ఇట్లానే గుంతలు ఉండి ప్రజల మాన ప్రాణాలు పోతున్నాయి. ఈ యొక్క సమస్య ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ చూడటం లేదు. చూడండి ఎన్ని ఎన్ని గుంతలు ఉన్నాయో. ఈ గుంతల్లో వాహనాలు పడిపోతున్నాయి. మరియు ఈ గుంతలు పూడ్చడానికి ఎన్ని రోజులు టైం పడుతుందో తెలియటం లేదు. ఈ యొక్క గుంతలు ఎప్పుడు పూడుస్తారో కూడా తెలియటం లేదు. ఈ గుంతల వల్ల కొన్ని యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి. అదిగాక కొత్తగా ఇక్కడ షాపింగ్ మాల్ ఓపెన్ చేసినారు. ఆ షాపింగ్ మాల్ యొక్క వాహనాలు అక్కడే రోడ్డు మీదే పెడుతున్నారు. ఆ రోడ్డు మీద పెట్టడం వల్ల ట్రాఫిక్ జామ్ అయ్యి అక్కడ యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. యాక్సిడెంట్లు జరగడం మూలాన అందరూ కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ ప్రజలు కూడా మీ వాయిస్ ఇవ్వండి, మీ వాయిస్ ఇవ్వండి, మీ వాయిస్ ఇవ్వండి ఒకసారి.
ఆడికి ఆడికి రేవంత్ తిన్నంగా రేవంత్ రెడ్డి పెట్టు.
ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రజల యొక్క ఇబ్బందులు గమనించి ఈ రోడ్డు అతి త్వరలో పూర్తి చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ ఉంది. ఈ షాపింగ్ కాంప్లెక్స్ కింద గుంతలు గుంతలమై ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బందులు ఎవరు గమనించటం లేదు. అటు అధికారులు కానీ ఇటు కమిషనర్కి చెప్పినా పట్టించుకోవటం లేదు. ఈ విధంగా ఉన్న సమస్యల్ని ప్రజల దృష్టికి చూపాలని మేము అనుకుంటున్నాము. ఇట్లు బాబురావు రిపోర్టర్. చూడండి వాహనాలు ఎట్లా అడ్డంగా ఉన్నాయో. ఈ వాహనాల వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఏమో వాహనాలు కింద పడిపోయి ఈ గుంతలు ఎప్పుడు పూడుస్తారో కూడా తెలియదు. ఈ గుంతలు పూడ్చక గత మూడు సంవత్సరాలు అవుతోంది. ఇటు కమిషనర్ కానీ, ఇటు మాజీ చైర్మన్లు కానీ, మాజీ కౌన్సిలర్లు కానీ ఈ రోడ్డు గురించి పట్టించుకుంటం లేదు. ఇది ఎప్పుడు ఈ రోడ్డు కంప్లీట్ అవుతుందో కూడా ఎవరికి అర్థం కావటం లేదు. వాహనాలు బ్రేకులు పాడవుతున్నాయి, వాహనాలు దారులు కింద పడిపోతున్నారు. ఇట్లు బాబురావు రిపోర్టర్.